Hello hi, welcome to my channel. ఈ వీడియోలో గుత్తి వంకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో సింపుల్గా తెలుసుకుందాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని, ఈ కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ పల్లీలు యాడ్ చేసుకుందాం. ఇలా పల్లీలు యాడ్ చేసిన దాంట్లోకి ఒక 5-6 ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు యాడ్ చేసిన తర్వాత కొంచెం ఫ్రై చేసి, ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొన్ని ధనియాలు యాడ్ చేసుకుందాం. వీటి తర్వాత ఇందులోకి జీడిపప్పు కూడా యాడ్ చేసుకుందాం. జీడిపప్పు యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి కొంచెం ఎండు కొబ్బరి కూడా యాడ్ చేయాలి. ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేయాలి. ఇవి అన్నీ యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మొత్తం టర్న్ చేసుకుంటూ అన్నీ కూడా ఫ్రై అయ్యేలాగా చేస్తూ ఉండాలి. ఇందులోకి మసాలా కోసం 2 దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి ఇవి యాడ్ చేసుకొని మొత్తం అన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇది ఇంకా కొంచెం ఫ్రై చేసుకుంటూ చూడండి, మొత్తం గోల్డెన్ బ్రౌన్కి వచ్చేసింది. ఇది కొంచెం చల్లారిన తర్వాత మొత్తం ఇది మిక్సీ జార్లో యాడ్ చేసుకొని దీంట్లోకి కొంచెం ఆనియన్, కొత్తిమీర యాడ్ చేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. వంకాయలు సాల్ట్లో పెట్టి కడిగిన తర్వాత ఇలా ఈ మసాలా గ్రేవీ అనేది వంకాయలోకి ఇలా స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను పావు కిలో వంకాయలు తీసుకున్నా, మీరు ఎన్నైనా తీసుకోండి. ఇలా మొత్తం అన్ని వంకాయల్లోకి స్టఫ్ చేస్తూ ఉండాలి. నేను సాల్ట్ మర్చిపోయాను, మీరు ఇప్పుడే యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం స్టఫ్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత సేమ్ కడాయి స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఇది కొంచెం హీట్ అయినాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఈ ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఇది ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి జీలకర్ర యాడ్ చేసి ఇందులోకి ఎండుమిర్చి, ఇవి రెండు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ ఉల్లిగడ్డ ఇవి రెండు యాడ్ చేసుకుందాం. ఇందాక నేను సాల్ట్ వేయలేదు కాబట్టి ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నా. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు యాడ్ చేసి మొత్తం ఒకసారి మంచిగా కలుపుకుందాం. ఇలా మొత్తం అంతా పసుపు అండ్ ఉప్పు పట్టేలాగా మొత్తం కలిపి ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇలా కలర్ చేంజ్ అయిన దానిలోకి మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయలు అనేవి కడాయిలోకి యాడ్ చేసుకుందాం. ఇవి మొత్తం యాడ్ చేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడకనిద్దాం. ఒక 5 మినిట్స్ తర్వాత చూసి ఇలా మొత్తం మంచిగా అంతా కలుపుకోవాలి. 5 మినిట్స్కి ఒకసారి అలా చెక్ చేస్తూ ఉండాలి. హై ఫ్లేమ్లో అలా అస్సలు పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలి. ఎందుకంటే గుత్తి వంకాయ అనేది మెత్తగా అవ్వాలి, ఉడకాలి కాబట్టి. ఇలా మొత్తం ఒకసారి మంచిగా కలిపి అన్నీ ఈవెన్గా స్ప్రెడ్ చేస్తూ పక్కన పెట్టుకొని 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నా. నా దగ్గర ఫ్రెష్ అల్లం ఉంది కాబట్టి నేను ఇప్పుడే యాడ్ చేసుకుంటున్నా. మీ దగ్గర లేదనుకుంటే మీరు ఇందాక మసాలా పట్టేటప్పుడు అందులోనే యాడ్ చేసుకోవచ్చు. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి మంచిగా అంతా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టి మళ్ళీ తీసి చెక్ చేయాలి. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత మనకు స్టఫ్ చేసుకున్న తర్వాత కొంచెం గ్రేవీ మిగిలిపోయింది కదా, అది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసిన తర్వాత మొత్తం వంకాయలకంతా పట్టేలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేస్తూ ఉండాలి. ఇలా స్ప్రెడ్ చేసి ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు, ఒక టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ మనకి వంకాయ అనేది దగ్గర పడింది కాబట్టి ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే ఇంకా బాగోదు కాబట్టి కొంచెమే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత మొత్తం గ్రేవీ అనేది ఒకసారి మంచిగా కలపాలి. ఇందులోకి ఒక స్పూన్ కారం పొడి యాడ్ చేస్తున్నా. ఎందుకంటే మనం స్టార్టింగ్లో ఎండుమిర్చి తీసుకున్నాం కాబట్టి ఇంతకంటే కారం ఎక్కువ వేస్తే కారం అయిపోతుంది, కారం అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి నేను ఒక స్పూన్ యాడ్ చేస్తున్నా. మీ టేస్ట్కి తగినంత మీరు యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం ఒకసారి మంచిగా కలిపి మూత పెట్టి ఒక 5 మినిట్స్ తర్వాత చెక్ చేస్తే చూడండి ఇలా ఆయిల్ అనేది పైకి వస్తుంది మంచిగా. మొత్తం ఒకసారి మళ్ళీ కలిపి గ్రేవీ అంతా మంచిగా ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూసారా, గ్రేవీ ఆల్మోస్ట్ దగ్గర పడింది. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడకనిద్దాం. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మంచిగా ఆల్మోస్ట్ గుమ గుమ లాడే గుత్తివంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇది ఒకసారి మంచిగా కలిపి మొత్తం అనేది మంచిగా కలుపుకొని ఇందులోకి చూడండి గ్రేవీ అనేది ఎంత బాగా అనిపిస్తుంది. ఈ వీడియోలో కనిపించిన విధంగా చేస్తే మీకు కూడా ఇలానే గ్రేవీ అనేది థిక్నెస్గా మంచిగా వస్తుంది. ఇందులోకి ఒక స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నా. ధనియా పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉంచితే సరిపోతుంది. గుత్తి వంకాయ కూర అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.